ఆలేరు మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయం వద్ద యూరియా కోసం రైతులు పెద్ద సంఖ్యలో బారులు తీరారు. యూరియా కొరత నెలకొనడంతో అధికారులు ఒక్కో రైతుకు 2 బస్తాల చొప్పున అందజేశారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసుల పహారాలో వ్యవసాయ అధికారులు, సింగిల్ విండో కార్యాలయ సిబ్బంది రైతులకు యూరియాను పంపిణీ చేస్తున్నారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా నాయకులు ఎంఏ ఇక్బాల్ మాట్లాడుతూ రైతులకు సరిపడా ఎరువులను అందించడంలో వ్యవసాయ శాఖ అధికారులు విఫలమయ్యారని, అధికారుల నిర్లక్ష్యం వల్ల ఆరుగాలం కష్టపడే రైతన్నలు వ్యవసాయ కార్యాలయం ముందు క్యూ లైన్లలో పడిగాపులు కాయవలసిన పరిస్థితి వచ్చిందని అన్నారు. రైతుల సంఖ్యను చూసి రైతుకు ఒక బస్తా మాత్రమే ఇస్తున్నారని, 2-3 ఎకరాలు పొలం వేసిన రైతులకు ఇచ్చిన 1-2 బస్తాలు ఎరువులు సరిపోకపోవడం వలన రేపు మళ్లీ క్యూ లైన్ లో ఉండవలసిన పరిస్థితి వస్తుందని అన్నారు. వెంటనే అధికారులు స్పందించి రైతుల అవసరాలకు తగ్గట్టుగా ఎరువులు సరఫరా చేసి సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
కొనుక్కొచ్చుకుంది రావుడు ఎట్లా తినే ఏమైంది కదా పంపరా నాకు రీలు పంపరా. ఏమైంది?
ఆలేరు పట్టణం ఉన్నటువంటి పిఎసిఎస్ వద్దకు సిపిఎం పార్టీ పట్టణ బృందంగా ఈరోజు పరిచయం చేయడం కోసం వచ్చింది. అయితే రైతులు యూరియా కోసం ఇక్కడ పడిగాపులు కావాల్సిన పరిస్థితి వచ్చింది. గత 3-4 రోజుల నుండి రైతులు ఇక్కడికి వచ్చి ఆనవాయితీగా వెళ్ళిపోవడము, ఇలా యూరియా కొరత ఉండడం అనేది సహజ సిద్ధంగా మారిపోయింది. ఈరోజు రైతులందరూ వందలాదిగా ఇక్కడికి వచ్చి ఈరోజు క్యూ లైన్లో మనం చూస్తున్నాము. అయినప్పటికీ కూడా యూరియా కొరత ఉండడం, కేవలం ఒకటే లోడ్ రావడం వల్ల 340 బస్తాలు వచ్చిందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఆ 340 బస్తాలలో దాదాపుగా 240 బస్తాలు అయిపోయింది. ఆల్రెడీ టోకెన్లు ఇచ్చేసారు. ఈ లైన్లోనే దాదాపుగా 200 పైన ఉన్నారు. 200 మంది రైతులకు సంబంధించి వచ్చినప్పుడు ఒక రైతుకు సంబంధించి 2 ఎకరాలు ఉంటే అతనికి 4 బస్తాలు 3 బస్తాలు వేయాలి. కానీ 4 ఎకరాల రైతు అయినా, 3 ఎకరాల రైతు అయినా, 2 ఎకరాల రైతు అయినా కూడా కేవలం ఒక బస్తాకే వాళ్ళు టోకెన్ ఇచ్చేసి అధికారులు చేతులు దులుపుకునే పని చేస్తున్నారు. మరి రైతులు ఆరుగాల పని చేసి ఇలా పంటను పొలాన్ని పనిని వదులుకొని వీడికి వచ్చి లైన్ కట్టడం ఏంది? రైతులకు సంబంధించిన సమస్య ఉంది. ఈ సంవత్సరం ఎంత యూరియా అవసరం పడుతుందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక అంచనా ఉండాలి. కానీ కేంద్ర రాష్ట్ర పరిపాలన అది పాలకులు ఈ విషయాన్ని మర్చిపోయి వాళ్ళ సొంత రాజకీయాలు, సొంత ఎజెండాలు పోతున్నారు. కానీ రైతులకు సంబంధించిన సమస్య ఏంది? రైతులు ఈ సంవత్సరం ఎన్ని లక్షల ఎకరాలు పంట వేసిరు, వేసిన పంటకు ఎన్ని ఎకరాలకు సంబంధించి ఎన్ని బస్తాలకు ఎన్ని లోడ్లకు సంబంధించి యూరియా కావాలని అంచనా లేకుండా ఆ అంచనాలకు తగ్గట్టుగా పనిచేయకపోవడం వల్ల ఈ రోజు రైతులను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. మరి రైతులకు సంబంధించి వచ్చినప్పుడు ఒక బస్తా తీసుకెళ్తే రైతుకు సంబంధించిన ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనవసరంగా వేస్ట్ అవుతుంది. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన పని కూడా వృధా కాబట్టి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఈ ఆలేరు ప్రాంతానికి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు సరిపోను యూరియాను సరఫరా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. పరిష్కరించాలి యూరియా కొరతను.
ఆలేరు మరియు ఇన్ఛార్జ్ ఏడీఏ ఆలేరుగా విధులు నిర్వహిస్తున్నాను. ముఖ్యంగా మన ఆలేరు మండలంలో మన ఈ వానాకాలానికి మనము వరి వచ్చేసి 11,200 ఎకరాలు, అదేవిధంగా పత్తి 3,800 ఎకరాలు మనము అంచనా వేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ 15,000 ఎకరాలకు మనము అంచనా వేయడం జరిగింది. దీనికి మనము యూరియా మన 1,425 మెట్రిక్ టన్నులు మనము కావాలని చెప్పి మనము మన పై అధికారులకు కూడా వివరించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు మనకి మన మండలానికి వానాకాలానికి సంబంధించి 1090 మెట్రిక్ టన్నుల యూరియా రావడం జరిగింది. మనము ఈ వానాకాలం అనేది సెప్టెంబర్ మాసంతో ముగుస్తుంది కాబట్టి ఇంకొక 400 మెట్రిక్ టన్నులు మనకు వచ్చినట్టయితే మనకి ఈ వానాకాలానికి సరిపోవడం మనకు యూరియా అందుతుంది. కానీ ఇప్పుడు యూరియా కూడా మన గత 2 రోజులు యూరియా రానందుకు మనకు ఈ ఆలేరు మన సొసైటీ కాడ కొంచెం ఎక్కువ క్రౌడ్ కావడం జరిగింది. మనకు ఈ రోజు 440 బస్తాలు రావడం జరిగింది. మళ్ళీ రేపు మన మండలానికి 440 బస్తాలు, 220 బస్తాలేమో మన పిఎస్సిఎస్ సొసైటీకి, అదేవిధంగా 220 బస్తాలు మన కొలనుపాక ఏఆర్ఎస్కేకి రావడం జరుగుతుంది. కాబట్టి మళ్ళీ ఎల్లుండి కూడా మనకు రావడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు యూరియా గురించి ఎలా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనము మా ప్రభుత్వం ద్వారా అంటే మన జిల్లా వ్యవసాయ యంత్రాంగం కూడా యూరియా మీద ఎప్పటికప్పుడు మనం నివేదిక పంపిస్తా ఉన్నాము. ఆ నివేదిక తగ్గట్టుగా మనకు యూరియా సరఫరా చేస్తున్నారు. కాబట్టి దయచేసి మన మండలంలోని రైతులకు ఎలాంటి యూరియా గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. గత వరుసగా రేపు ఎల్లుండి 3 రోజులు వరుసగా మనకు 40-40 టన్నులు రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఆందోళన చెందవలసిందిగా మనం చేస్తున్నాము.